అఖిల భారత రైతు కార్మిక సంఘాలు వామపక్ష పార్టీల పిలుపు మేరకు మున్సిపల్ కార్యాలయం నుంచి గాంధీ చౌక్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించాయి. కార్పొరేట్ రంగానికి ప్రధానమంత్రి మోడీ అందిస్తున్న తోడ్పాటుకు నిరసన చేపట్టారు.
దేశంలోని ఉద్యోగ, కార్మిక, కర్షకులకు వ్యతిరేకంగా భారత ప్రధానమంత్రి అనుసరిస్తున్న విధానాలు నిరసిస్తూ కార్మిక సంఘాలు వామపక్ష పార్టీల పిలుపు మేరకు శుక్రవారం వామపక్ష పార్టీల కార్మిక సంఘాలు నిరసన ప్రదర్శన నిర్వహించాయి. మున్సిపల్ కార్యాలయం నుండి సాగిన నిరసన ప్రదర్శన గాంధీ చౌక్ వరకు సాగింది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాన్ని నాయకులు తూర్పారబట్టారు. తెల్లదొరలు పోయి నల్లదొరల పరిపాలన వచ్చిందని నాయకులు అన్నారు. మోడీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, అన్ని రంగాలను కూడా కార్పొరేట్లకు అనేక రకాల రాయితీలు ఇచ్చి వారిని కాపాడుతోందని అన్నారు. ప్రజల మీద, రైతాంగం మీద విపరీతమైన పన్నుల భారం వేస్తోందని చెప్పారు. సబ్సిడీలు కోత వలన వ్యవసాయ రంగం కుదేలవుతుందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు స్వామిరెడ్డి పేర్కొన్నారు. సిపిఎం tenali కార్యదర్శి కె బాబు ప్రసాద్ మాట్లాడుతూ వేల కోట్ల రూపాయలను ఎగగొట్టిన కార్పొరేట్లను కఠినంగా శిక్షించాలని, రైతుల ఆత్మహత్యలను నివారించాలని, రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించాలంటూ అన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలని తొలగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటి కార్యదర్శి మంగళగిరి వెంకటేశ్వర్లు, సాంబశివరావు, మాగంటి యలమందయ్య తదితరులు పాల్గొన్నారు.
92 సంవత్సరాల తర్వాత ఇవాళ ఏ బ్రిటిష్ వాళ్ళనైతే క్విట్ ఇండియా అంటున్నామో ఆ బ్రిటిష్ విధానాలనే అమలు చేస్తున్నటువంటి భారత పాలక వర్గాన్ని, కార్పొరేట్ అనుకూలమైన ఆ విధానాలని వదిలిపెట్టండి అని చెప్పేసి చెప్తూ ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత దరిదాపు ఇప్పటికీ 76 సంవత్సరాల తదనంతరం క్రమేపీ ఈ దేశంలోని పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా మొత్తం పరిపాలన అంతా తయారైంది. బ్యాంకింగ్ రంగం అనేటువంటిది వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ట్యాక్సెస్ విధానం ఏదైతే ఉందో వాళ్ళకి అనుకూలంగా తయారైంది. సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అనుకూలంగా తయారైంది. చట్టాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అనుకూలంగా తయారైంది. ఈ దేశానికి తిండి పెట్టేటువంటి రైతులకు అవసరమైనటువంటి రుణాలు ఇవ్వటం కానీ, రైతులు తాము చేసినటువంటి రుణాలని తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే ఆ రుణాలను రద్దు చేసేటువంటి కార్యక్రమాలు కానీ ఇవి చేయకపోగా is of doing business అనేటువంటి పేరుతోటి గతంలో ఉండేటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. కార్మికుల హక్కులన్నింటినీ కూడా కాలరాయటం జరిగింది. ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా AIKS, All India Kisan Sabha, CITU, రైతు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటి జరిగింది.
పార్లమెంటు సాక్షిగా మోడీ గారు హామీ ఇచ్చి దాన్ని తుంగలో దొక్కటం అనేది దుర్మార్గమైన విషయం. ఇవాళ విత్తనాలు, అట్లాగే యంత్ర పరికరాలు మొత్తం అన్నీ కూడా విదేశీ కార్పొరేట్లకి, స్వదేశీ కార్పొరేట్లకు అప్పగెపుతున్న పరిస్థితి. అట్లాగే రైతాంగానికి ఇచ్చే సబ్సిడీలు క్రమం క్రమంగా కుదించి మొన్న బడ్జెట్లో చూసేట్లయితే ఎరువులు ఇటువంటి ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయి పొమ్మనకుండా పొగబెట్టే విధానాల్ని మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే బాటలో పయనిస్తుంది. అందుకని ఈ ప్రభుత్వ విధానాలు రైతాంగానికి, పేదలకి, కార్మికులకి నష్టదాయకం. ఇవాళ ఈ ప్రభుత్వ విధానాల కోట్ల రూపాయలు సంపన్నులకి పోగుపడుతున్నాయి. మరి రైతులు, పేదలు, మధ్యతరగతి ప్రజల ఆదాయాలు పునారిల్లిపోతున్న పరిస్థితుల్లో మరి ఆత్మహత్యలకి ఒడిగట్టే ప్రమాదం వస్తుంది. అందుకని ఈ విధానాల్ని వ్యతిరేకిస్తూ మరి మేధావులు, అట్లాగే దేశభక్తి గల పౌరులంతా కూడా రోడ్ల మీదకు వచ్చి ఈ యొక్క ప్రభుత్వ విధానాలు నిరసించేందుకు సమాయత్తం కావాలని కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం.